ఉత్తరప్రదేశ్లో నకిలీ పాల దందా వెలుగు చూసింది. తమ దగ్గరున్న లిక్విడ్తో ఈ నకిలీ పాలు తయారు చేస్తున్నట్లు ఇద్దరు వ్యక్తులు ఒప్పుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్ అధికారులు జరిపిన విచారణలో నమ్మలేని నిజాలు వెలుగు చూశాయి. 1 లీటర్ కెమికల్తో 500 లీటర్ల నకిలీ పాలు తయారు చేస్తున్నట్టు వ్యాపారులు ఒప్పుకున్నారు. 20 ఏళ్లుగా నకిలీ పాలు, పనీర్, మిల్క్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నట్లు పోలీసులకు తెలిపారు. దీంతో వ్యాపారి అజయ్ అగర్వాల్తో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్న అధికారులు కెమికల్తో స్వయంగా పాలను ఎలా తయారు చేస్తారో చేసి చూపించారు. 5 ml లిక్విడ్ను తీసుకుని ఫ్లేవర్ కోసం మరో కెమికల్ను కలిపారు. అలాగే కొన్ని చాక్ క్రీమ్ లాంటి వస్తువులు కలపడం ద్వారా ఈ పాలను తయారు చేస్తున్నారు. అయితే ఏ కెమికల్ వాడుతున్నారు అన్నది మాత్రం వీరు చెప్పకపోవడం గమనార్హం. నకిలీ పాల గురించి గత కొంతకాలంగా చర్చ సాగుతూనే ఉంది. ఎందుకంటే 140 కోట్ల జనాభాకు సరిపడా పశు సంపద భారతదేశంలో లేకపోవడంతో ఇన్ని పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. దీంతో లోతైన విచారణ చేపట్టిన అధికారులు నకిలీగాళ్ల భరతం పడుతున్నారు.